AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియోలో వచ్చేసరికి క్రాస్ బ్రీడ్స్ పెంచాలి అనుకున్న వాళ్ళు, అది తక్కువ మొత్తంలో కావచ్చు లేదా ఎక్కువ మొత్తంలో కావచ్చు, పెంచాలి అనుకున్న వాళ్ళు ఏ నెలలో లేదా ఏ సమయంలో వేసుకుంటే వాటిని పెంచడం స్టార్ట్ చేస్తే వాటికి మంచి లాభాలు వస్తాయి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన వీడియోలో వచ్చేసరికి మనం చూసేది సోనాలి అండి. ఇవి ఆల్రెడీ 3 months old, అయినా ఇంకా వెయిట్ రాలేదు. సరే, దాని గురించి పక్కన పెడితే మనం ఏ బ్రీడ్ అయినా సెలెక్ట్ చేసుకోండి. మీకు అక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి మార్కెట్ని బట్టి. మాకు మార్కెటింగ్లో సోనాలి వెళ్తుంది అనుకుంటే సోనాలి కానీ, లేదా ఇంకేమైనా అసిల్ క్రాస్ కానీ, లేదంటే డిపి కానీ, లేదంటే పెరువిడే కానీ, లేదంటే ఇంకా వేరే ఏ బ్రీడ్స్ అయినా గిరిరాజా, వనరాజా, కావేరి, ఇలా ఏ బ్రీడ్స్ అయినా కూడా మీకు అక్కడ మార్కెటింగ్ వెళ్తుంది అనుకుంటే ఎప్పుడైనా కూడా వేసుకోవాలి అనుకుంటే ఏప్రిల్ లాస్ట్ లేదా మే మొదటి వారం లోపు పిల్లల్ని మ్యాక్సిమం ఏంటంటే ఫస్ట్ స్టార్ట్ చేసేవాళ్ళు 1 మంత్ చిక్ తోటి స్టార్ట్ చేయండి. ఒక నెల ఉన్నటువంటి కోడి పిల్ల తోటి స్టార్ట్ చేస్తే మీకు కొంచెం అనుభవం వస్తుంది. ఒక 100 బ్యాచ్, 200 బ్యాచ్ తర్వాత మీకు మార్కెటింగ్ వాల్యూ ఏంటో తెలుస్తుంది, మార్కెటింగ్ అనుభవం ఏంటో తెలుస్తుంది. అదే ఒకరోజు పిల్ల అనుకోండి, ఇప్పుడు ఈ సమయంలో వేయటం అనేది కరెక్ట్ కాదు. అదే 1 మంత్ చిక్కు మీరు వేసుకుంటేనేమో ఏదైనా మే నెల మొదటి వారం లోపు వేసుకోండి. లేదు నేను 1 డే చిక్కు వేసుకోవాలి అనుకుంటున్నాను అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఏదైనా మార్చిలోనే వేసుకోండి, కానీ ఇప్పుడు వేసుకోకండి. ఇప్పుడు ఎవరైతే స్టార్ట్ చేయాలి కోళ్ళ ఫామ్ని, ఇప్పటి నుంచి చూడాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 1 మంత్ చిక్కే వెళ్ళండి. అందులో పర్టికులర్గా నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో, ఇంతకుముందు నాకు ఎక్స్పీరియన్స్ లేదు, నేను ఇప్పుడే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, వాళ్ళు మాత్రం ఒక రూపాయి పోయినా పర్లేదు కానీ 1 మంత్ చిక్కుకి వెళ్ళండి. ఇంకొకటి ఏంటంటే మనం ఈ పీరియడే నేను ఎందుకు చెబుతున్నాను అంటే, మనం ఈ పీరియడ్లో వచ్చేసరికి ఏదైతే మనకి మే మొదటి వారం లోపు 1 మంత్ చికెన్ కనుక మనం వేసుకోగలిగితే, తీసుకొచ్చుకొని పెంచడం స్టార్ట్ చేసుకోగలిగితే మనకేంటి, ఇక్కడ నుంచి మనకి జూన్ 15th నుంచి వర్షాలు స్టార్ట్ అవుతాయి. జూన్ 15th నుంచి వర్షాలు స్టార్ట్ అవుతాయి కాబట్టి మనకి ఇప్పుడు వేసుకున్నది అప్పటికల్లా 2.5 మంత్స్ అవుతుంది. ఆల్రెడీ ఒక 1 మంత్ వేరే దగ్గర పెరుగు వస్తాయి, ఇక్కడ మన దగ్గర అటు ఇటు ఒక నెలన్నర పెరుగుతాయి కాబట్టి మనకి 2.5 అవుతాయి. ఈ 2.5 అయినప్పుడు కోడి వెయిట్ కూడా ఒక హాఫ్ కేజీయో లేదా ముప్పావు కేజీ అలా వెళ్తుంది. సుమారుగా హాఫ్ కేజీ అయితే వస్తుంది మ్యాక్సిమం. కాబట్టి ఎవరైతే కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ని స్టార్ట్ చేయాలి, అది కూడా పర్టికులర్గా క్రాస్ బ్రీడ్స్ని వేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం 1 మంత్ చిక్కి వెళ్ళండి. నెక్స్ట్ వేసుకోవాలనుకున్న వాళ్ళు మే మొదటి వారం లోపు వేసుకోవటానికి చూడండి. ఇప్పుడు వేసుకుంటే ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఇంకొక లాభం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు మే మొదటి వారం లోపు వేసుకుంటారో వాళ్ళకి ఈజీగా మార్కెటింగ్ చేసుకోవటానికి ఛాన్సెస్ ఉన్నాయి. అవి ఏంటంటే మనకి జూలై నుంచి ఆషాఢం బోనాలు లేదా శ్రావణ మాసం బోనాలు అనేవి స్టార్ట్ అవుతాయి. మనం ఎప్పుడైతే మేలో వేసుకుంటామో మే మొత్తం ప్లస్ జూన్ మొత్తం ప్లస్ జూలై ఈ మొదటి 15th వరకు ఇవి ఉంటాయి కాబట్టి, ఈ టైం ఉంటుంది కాబట్టి మనకి ఆల్రెడీ 3 నుంచి 3 నెలల 15 రోజుల చిక్ అనేది మన దగ్గర తయారవుతుంది. కాబట్టి ఆటోమేటిక్గా వేరే బ్రీడ్స్ అయినా కొద్ది గొప్ప సోనాలి బ్రీడ్ అయినా 1 కేజీ నుంచి కేజీన్నర, పాదొక్కు 2 కేజీల వరకు బ్రీడ్ని బట్టి పాదొక్కు 2 కేజీల వరకు కూడా వెయిట్ వస్తాయి జూలై 15th లోపు. అదే మనం వన్ డే చిక్ కానీ లేదా ఇంకా ఏవైనా వేరే వేసుకుంటే, లేదా టైం ఎక్కువ జూలై 15thకో జూలై 10కో జూలై 15కో అట్లా వేసుకుంటే మనకి అప్పుడు బోనాలకు అందేటువంటి ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ. ఇంకొకటి బ్రీడ్ని బట్టి నెక్స్ట్ ఎలాగో అక్టోబర్లో మనకి దసరా ఉంటుంది కాబట్టి దసరాకు కూడా ఏమన్నా కోళ్ళు మిగిలిపోతే దసరాకు కూడా మనకి అమ్ముకోవటానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎవరైతే వేయాలి అనుకుంటున్నారో, కొత్తగా నాటుకోళ్ళ ఫామ్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం మ్యాక్సిమం ట్రై చేయండి 1 మంత్ చిక్కు వెళ్ళటానికి. నెక్స్ట్ అలానే మే 10 లోపు, మే మొదటి వారం మే 10 లోపే చికెన్ వేసుకోవటానికి ప్రయత్నించండి. ఆ తర్వాత వేసుకున్నా కూడా వర్షాలు వస్తాయి, మనకి ఇబ్బందిగా ఉంటుంది. ప్లస్ ఈ లోపు ఏంటంటే ఈ 1 మంత్లో మనం కొంచెం ఫ్రీగా ఉంటాం, వర్షాలు ఇవి ఉండవు కాబట్టి చికాకు ఉండదు కాబట్టి మనం ఏమన్నా అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలనుకున్నా కూడా, ఇది చుట్టూ కాంపౌండ్ వాల్ కావచ్చు, నెక్స్ట్ ఏదైతే షెడ్ ఉంటుందో షెడ్ కావచ్చు, ఈ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఏమన్నా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉన్నా కూడా మనకి కొంచెం టైం అనేది ఉంటుంది కాబట్టి అలా మార్పులు చేర్పులు చేసుకోవటానికి కూడా మనకి ఎప్పుడైతే మనం మేలో వేసుకుంటాము, మే మొదటి వారంలో వేసుకుంటామో కొంచెం ఈ అడ్జస్ట్మెంట్లు చేసుకోవటానికి కూడా కొంచెం టైం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకొని ఏ బ్రీడ్ మంచిగా ఉంటుంది ఏంటనేది నిర్ణయం తీసుకొని ఈ మే నెల 10వ తారీఖు లోపే చికెన్ వేసుకోవడానికి ప్రయత్నించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.